హాయ్ అండి, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇది నేను 10 మంత్స్ బేబీ నుంచి పెట్టుకోవచ్చు ఫుడ్ అనమాట. సో ఈరోజు రైస్, దానికి కొంచెం కందిపప్పు వాడాను, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. సో నేను కందిపప్పు తీసుకున్నాను. అండ్ అలాగే చిన్న క్యారెట్, కొంచెం జీలకర్ర అండ్ అలాగే మిరియాలు అండ్ యాడ్ చేసుకుంటే టర్మరిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనేం యాడ్ చేయలేదన్నమాట. వాటిని ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసుకొని ఇలా కుక్కర్ పెట్టేసుకోవాలి. విజిల్ వస్తుంది కదా, 3-4 విజిల్స్ వచ్చిందాక ఇలాగ మెత్తగా చేసుకోవాలన్నమాట. కుదిరితే మనం హ్యాండ్తో అయినా పెట్టుకోవచ్చు, అలా మెత్తగా మెదుపుకొని, లేదా అంటే స్మాషర్ ఉంటుంది కదా, స్మాష్ చేసన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మన బేబీస్ ఎలా అయితే తింటారో మామూలుగా అలాగా, కాకపోతే దాంట్లో కొంచెం కొంచెం చిటికెడు సాల్ట్ అండ్ అలాగే గీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. లాస్ట్లో అది యాడ్ చేశాను. అండ్ సాల్ట్ మీరు ముందన్నా వేసుకోవచ్చు, ఇలా లాస్ట్లో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మెదిపన్నా పెట్టచ్చు. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel. Thank you so much for watching.